హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Bharathi home. ఈరోజు వచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజున నేను ఏమి చేశానో మీకు ఒక చిన్న వీడియో పెడదాం అనుకున్నాను. ఇది ఆ రోజు చెల్లి వాళ్ళ ఇంటికి వేసుకెళ్దాం అనుకున్న సారీ అనమాట. పాప డ్రెస్ ఇది, పెద్దమ్మాయిది. సో వరలక్ష్మి వ్రతం పూజ అంటే ఇది పట్టుచీరే, కానీ ఏదైనా మనకి పసుపు కుంకుమ కలిసేదే కావాలి కదా పూజ అన్నాక. నేనైతే అన్ని దేవుళ్ళు ఒకటే అంటాను, అందుకే ఇష్టపడతాను. హాయ్, అందరికీ వరలక్ష్మి శుభాకాంక్షలు అండి. ఇది వచ్చేసి చెల్లి వాళ్ళ హౌస్ అనమాట, పిన్ని కూతురు వింత వాళ్ళ ఇంటికి వచ్చాము. అయితే వరలక్ష్మి వ్రతం నేనైతే చేసుకోను, కానీ ఫస్ట్ అంతా మేము పూజలు అయితే బాగా చేసుకునేవాళ్ళం. ఆ తర్వాత నేను క్రిస్టియన్లోకి కన్వర్ట్ అయిన తర్వాత ఎక్కువగా నేను పూజలు అవి చేయట్లేదు. సో దాని కారణం తర్వాత ఈసారి ఎప్పుడైనా షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే నా సారీ అది ఎలా ఉంది, బాగున్నానా? మా పాప అయితే హాయ్ చెప్పమంటుంది, చిన్న పాప అయితే చాలా సైలెంట్గా ఉంది. ఈసారి అయితే పెద్దమ్మాయి అయితే వీడియో అంతాను తనే తీసింది. ఇక్కడ వచ్చేసి చిన్న చెల్లి వచ్చేసి కాళ్ళకి పసుపు అది రాసి ఇంకా వాయనం ఇచ్చుకునే పనిలో అయితే ఉందన్నమాట. నేనైతే ప్రతిదీ కూడాను ఎలా చేస్తుందో ఏంటో చూస్తున్నాను.
నేనైతే ప్రతిదీ చూస్తున్నాను, చాలా అయింది కదా ఇవన్నీ.
పాటు ఇంకొక ఇద్దరికి అయితే వాయినాలు ఇచ్చింది. లాస్ట్గా నేనే వాళ్ళ ఇంట్లోనే వాయనం అయితే తనకి ఇచ్చేసాను అనమాట. ఏదైనా సరే ముత్తైదు వాయినం వాయినమే కదండి. మొదటి నుంచి మాకైతే అలవాటు ఉంది, మధ్యలో ఇందులోకి రావడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చిన్నాన్నగారు అయితే చాలా జోక్స్ వేస్తున్నారు. ఇక మేమైతే చాలా సరదాగా చాలా చాలా రోజులు అయిపోయిందని చెప్పి ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. ఇక్కడ నా సారీ ఎలా ఉంది, కొన్నిట్లో అయితే కట్టుకున్నాను, చాలా చాలా బాగుందో. మా చిన్నాన్నగారు అయితే ఏఎస్ఏ అనమాట. ఇక్కడ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ శ్రీకాకుళంలో కాలిపోయింది కదా, మళ్ళీ రీసెంట్గా మొత్తం అంతా కన్స్ట్రక్షన్ చేసేసి ఓపెన్ చేసేసారు. మనమైతే వెళ్ళకుండా ఉంటామా? సో దీని క్లిప్ అయితే మీకు మిస్ అయిపోయింది. నేనైతే ఇంకా ఇద్దరం పిల్లలు ఇద్దరు నేను కలిపి స్కూటీ మీద అయితే వెళ్ళిపోయాం అనమాట. అయితే కలెక్షన్ బాగానే ఉంది. నేనైతే ఎక్కువ అక్కడే తీసుకుంటాను, సిఎంఆర్ ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. ఇక్కడ మేము షాపింగ్ చేస్తుండగా మధ్యలోన మా పద్మ ఉందండి. ఎప్పటి నుంచో మీకు చూపిద్దాం అనుకుంటున్నాను, కానీ చూపించలేకపోయాను. సో ఈసారి అయితే ఖచ్చితంగా పద్మను అయితే చూపిస్తాను. పద్మ ఫోన్ చేసి, మేడం ఇంకా మీరు తాంబూలం తీసుకోవడానికి రాలేదు అంటూ ఊరికే గొడవ పెడుతుంటే అక్కడి నుంచి బయలుదేరి నేను ఇంకా వెంటనే వెళ్ళాను. తను గుళ్ళోన వాయినాలు ఇచ్చుకుందనమాట. ఇంట్లో సమ్ ఏదో చిన్న ఇష్యూ వల్ల తను ఇవ్వలేదనమాట. అందరికీ గుళ్ళోకి పిలిచి వాయినాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేనైతే వాయనం అది తీసుకున్నాను. తను రాగానే కాళ్ళు కడిగి పసుపు అది రాసి అన్నీ ముత్తైదుకి ఎలా కార్యక్రమాలు చేయాలో అన్నీ చేసేసి ఇంకా వాయనం అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇది చూస్తున్నారా, ఇది అమ్మవారి కోలండి. ఇక్కడ ఈ అమ్మవారి కోవుల్లోనే తను అయితే ఇలా ముత్తైదులందరికీ కూడాను వాయనాలు ఇచ్చుకొని ఆశీర్వాదం అయితే తీసుకుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. కింద సంవత్సరం ఎట్లా చేసుకుందో తెలియదు కానీ నాకు బాగా పరిచయస్తురాలు పద్మ అనమాట. చాలా క్లోజ్గా ఉంటూ ఉంటాము. ఎప్పుడైతే నేను వీడియోలో చూపించలేదు కానీ ఇక్కడ గుళ్ళో అయితే మాత్రం చాలా బాగా నాకు అనిపించింది. చూస్తున్నారు కదా, వాళ్ళ సిస్టర్స్ అనమాట. వీళ్ళిద్దరూ కూడా తన సిస్టర్స్. అయితే పద్మ అన్నిట్లో ఇక్కడ ఆవు వచ్చింది. నాకైతే ఆవు అంటే చాలా భయం అనమాట. ఇంతకీ నా గోరింటాకు ఎలా ఉంది, బాగుందా? ఇంకా మేము అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వెళ్తున్నాము. ఊరికే వెళ్తే ఏం బాగుంటుందని చెప్పేసి అలా పార్లర్కి వెళ్దాం అనుకున్నాం. పార్లర్ అంటే బ్యూటీ పార్లర్ అనుకున్నారు, కాదండి, ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే వెళ్తున్నాము. సో చెప్పాను కదా, సౌత్ ఇండియా వచ్చి అది మళ్ళీ ఓపెన్ చేశారని చెప్పేసి దాని ముందు నుంచే వెళ్ళాలి, దాని ముందు నుంచే మా ఇంటికి రావాలన్నమాట. అంటే సెంటర్లో ఉంటాము, మెయిన్ రోడ్లోనే ఉంటాం అనమాట. ఇంకా లోపలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఐస్ క్రీమ్ తినడానికి అయితే వచ్చేసాం. నిజంగా ఉదయం నుంచి ఉరుకులు పరుగులు ఉరుకులు పరుగులు అన్నట్టుగా ఉంది. అయితే కొన్ని కొన్ని వీడియోస్ అయితే నేను పెట్టలేదండి. అసలు ఆ టైంకి అసలు వెళ్ళడానికి తీయడానికి కూడా వీళ్ళు అయితే రెడీ కాలేదు పిల్లలు. సో ఇక్కడైతే ఐస్ క్రీమ్ పార్లర్కి వచ్చేసాం మేము. పిల్లలైతే హాయ్ చెప్పమ్మా, వీడియోస్కు చూడమ్మా అంటున్నారు, కానీ ఆర్డర్ చేస్తున్నారు అనమాట. అందుకని చెప్పేసి మీ అందరికీ కూడా వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు మరొకసారి. మీ అందరూ ఎలా చేసుకున్నారు ఏంటి కామెంట్ చేయండి. తినైతే వీడియో పాపం ఈసారికి తినే వీడియో తీసింది, చిన్నదైతే వేరే పనిలో ఉండిపోయిందనమాట. సో ఎలా ఉంది మా వీడియో, బాగుందా? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు చాలామంది చూస్తున్నారు ఫ్రెండ్స్, వీలైతే లైక్ చేయడానికి ట్రై చేయండి మీకు నచ్చితే వీడియో. సో ఇదండి, నేనైతే ఇక్కడ పిస్తా తీసుకున్నాను, పిస్తా షేక్ తీసుకున్నాను, అందులోనే ఐస్ క్రీమ్ వేయించుకున్నాను. తిను స్ట్రాబెర్రీ తీసుకుందనమాట. మా ముగ్గురు టేస్ట్లు కూడా వేరు, కానీ ఒక్కలాగా ఆలోచిస్తాము. ఇంకా మేము ఇక్కడైతే తాగడం స్టార్ట్ చేసాము. ఇంకా రావడానికి రెడీగా చిన్న అమ్మాయి మాత్రమే ఉంది. తను మాలా కాదు, చాక్లెట్ షేక్ చేయించుకుంటుందనమాట. మాకైతే పిస్తా స్ట్రాబెర్రీ రెండు చాలా చాలా బాగా అనిపిస్తాయి, టేస్టీగా ఉంటుంది. కానీ చూసారు కదా, తినైతే చాక్లెటే ఎక్కువ ఇష్టపడుతుంది. తినేది చాక్లెటే, మిల్క్ షేక్స్ చాక్లెటే, ఏదైనా సరే చాక్లెటే. ఇదండి మా శ్రావణ శుక్రవారం ఇలా సాగింది. ఇంకా సినిమాకైతే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మూవీకి అయితే వచ్చేసాము. ఇది నాకైతే వచ్చిన తర్వాత అంత ఎంత ఏసీలో ఉన్నా కూడా ఇంకా దీనిగా ఉంది. మేమైతే కింగ్డమ్ సినిమాకి అయితే వచ్చామండి. చాలా బాగానే ఉంది. చాలా రోజుల్లో అయిపోయింది నేనైతే మూవీకి వచ్చి, ఎందుకంటే ఈ మధ్య అసలు రావటమే లేదు. సో నార్మల్గా అనిపించింది నాకైతే, పెద్దగా ఏం తెలియదు. నేనైతే ఒక ప్రభాస్ మూవీస్ తప్ప ఇంకే మూవీస్ ఎక్కువ అయితే ఇష్టపడను అనమాట.
సో నాకు ఇలా అనిపించింది. మీరు ఎవరైనా చూసారా? కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇదండి వీడియో. మీకు ఎలా అనిపించింది, ఏంటి, మీరేం చేసుకున్నారు అనేది ప్రతిదీ కూడాను నాతో షేర్ చేసుకోండి. సో మన వీడియోస్ అన్నీ కూడాను ఇక నుంచి 6 o'clock మాత్రం, ఈవినింగ్ 6 o'clock మాత్రమే వస్తాయి. చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. కొన్ని కామెంట్స్ అయితే నేను తీసేసాను, ఏమనుకోకండి. ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Take care, bye.